ఈరోజు మన గజ్వేల్ పట్టణంలోని 15వ వార్డులో అయ్యప్ప నగర్ సొసైటీలో గల వినాయకుని కార్యక్రమానికి, అన్నదాన కార్యక్రమానికి ఈరోజు మేము నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఇంత పెద్ద ఎత్తున మన గజ్వేల్లో ఉన్న ఆడపడుచులందరూ కూడా, ఇంతకుముందు అన్నగారు చెప్పినట్టు గజ్వేల్లో ఒక టాప్ 5లో మన వినాయకుడు కూడా ఒకరు ఖచ్చితంగా ఉంటారని నేను భావిస్తున్నాను. కుంకుమార్చనలు కానీ, వేద పండితులు వచ్చి రోజు రోజు ఇక్కడ పూజలు జరిపించడమే కానీ, అన్నదాన కార్యక్రమం కానీ ఎంత సగ్వినంగా దిగ్విజయంగా జరుగుతున్నందుకు ఈ కమిటీ మెంబర్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ముందుగా వాళ్ళు లేకపోతే ఇంత పెద్ద కార్యక్రమం ఇంత సక్సెస్ అయ్యేదే కాదు. ఎందుకంటే చాలా అన్నదానం కూడా చాలా నీట్గా, పద్ధతిగా ఒక క్యూ లైన్లో వెళ్ళి అందరు ఆడపడుచులకి సపరేట్గా, మగవాళ్ళకి సపరేట్గా, ప్రతి ఒక్కటి చాలా నీట్గా, ప్రొఫెషనల్గా ఇక్కడ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. ఇంత సక్సెస్ఫుల్ చేసినందుకు ముందుగా అయ్యప్ప నగర్ ఈ కమిటీ మెంబర్స్ అందరికీ నా పేరు పేరున ధన్యవాదాలు జరుపుకుంటున్నాను, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముందు ముందు కూడా రాబోయే కాలంలో మన హైందవ ధర్మం, మన హిందుత్వం ఇలాగే కొనసాగించాలని, మా పూజలు పునస్కారాలు ఈ కాలనీలో మరిన్ని ఇంకా పెద్ద పెద్ద వినాయకులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దీనికి మా వంతు సహకార్యం కూడా ఏదైనా ఎల్లప్పుడూ ఉంటుందని ఈ పేరు తెలియజేసుకుంటున్నాను.
మహారాజ్ కీ. ఈరోజు మన అయ్యప్ప నగర్ కాలనీలో ఏడవ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు ఏడవ రోజు ప్రాతకాల పూజ ముగిసినది. దాంతోపాటు మా కాలనీలో ఆడపడుచులందరూ ఒక దాదాపు 101 మందితోటి మంగళహారతులతో వచ్చి కుంకుమార్చన కూడా కంప్లీట్ చేశాము. అదేవిధంగా రోజు ఒక కార్యక్రమంతో అల్పాహారం కానీ, అన్నదాన కార్యక్రమాలు కానీ, ఈరోజు మాకు అన్నప్రసాద దాత మన మాజీ మున్సిపల్ చైర్మన్ అయిన గాడిపల్లి భాస్కర్ అన్న, కళ్యాణ్ గారి చేత ఈరోజు నిర్వహించబడింది. అదేవిధంగా మా కాలనీకి ఒక ప్రత్యేకత ఉంది. గజ్వేల్లో ఒక నాలుగు ఐదు వినాయకులలో మాది కూడా ఒక నెంబర్ 1గా మేము భావిస్తున్నాము. ప్రతి మా కాలనీ మెంబర్లే కాకుండా ఇతర కాలనీ మెంబర్లు కూడా వచ్చి మా వినాయక మండపం దగ్గరకు వచ్చి మన విఘ్నేశ్వర స్వామి దర్శనం చేసుకోవడము జరుగుతున్నది. తీర్థప్రసాదాలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఏటా మేము దినదిన అభివృద్ధిలో భాగంగా ప్రతి ఏటా మేము చాలా బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాము. దీనికి మా కాలనీలోని భక్తులందరూ, వేరే ఇతరత్ర పార్టీ వాళ్ళు కానీ, వేరే వాళ్ళు కానీ మాకు అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తారు. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఇంకా ముందుకు తీసుకెళ్తామని ఇప్పటికీ గత 20 సంవత్సరాలుగా మేము ఈ కాలనీలో ఈ ఉత్సవాలు
15వ వార్డు అయ్యప్ప నగర్ సొసైటీలో మా యొక్క ఒక గత 20 సంవత్సరాల నుంచి మా కాలనీలో వినాయకుని ఉత్సవాలు పెద్ద ఎత్తున, అంటే ఇంతకుముందు చెప్పినట్టు టాప్ 5లో మేము ఉండి, అంటే మేము భక్తితో భక్తితో ఎవరు వచ్చినా వాళ్ళ సహకారం తీసుకొని అందరితోటి మా హైందవ ధర్మాని కోసం, సనాతన ధర్మాని కోసం అందరము ముందుకుంటూ ఈ యొక్క 9 రోజులు ఘనంగా జరుపుకుంటూ అందరి సహకారంతో చేస్తున్నాము. ఈరోజు మా అయ్యప్ప సొసైటీ వినాయకునికి అన్నదానం చేసిన గాడిపల్లి కళ్యాణి అక్క, భాస్కర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను
రాజ్కి అందరికీ నమస్కారం. ఈరోజు అయ్యప్ప నగర్లో ఈ గణేష్ ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నాం. రోజు ప్రతి ఒక్క ప్రోగ్రామ్, ఈవెంట్, కుంకుమార్చన కానీ ప్రతిరోజు ఒక ఈవెంట్, 108 రకాల వంటలు కానీ అన్ని కల్చర్ యాక్టివిటీస్ అన్నీ జరుపుకుంటున్నాం. నేను ఇది గత 20 సంవత్సరాల నుండి నేను మా యూత్ అందరం దీంట్లో ఒక భాగస్వాములుగా అందరి హస్తంతో ఈ 20 సంవత్సరాలు ఎటువంటి ఆకంఠ లేకుండా ముందుగా ఇంకా ఇంకెన్ని సంవత్సరాలు ఇలా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా అయ్యప్ప తరపు నుంచి నేను కోరుకుంటున్నాను. అలాగే ఇది ఒక మినీ హైదరాబాద్గా నేను గజ్వేల్ తరపు నుంచి 20 సంవత్సరాలుగా నడుపుతున్న ఈ గణేష్ ఉత్సవాలను మరిన్ని ఉత్సవాలుగా, మరిన్ని ఇయర్ సంవత్సరాలుగా జరగాలని మనస్ఫూర్తిగా అందరికీ కోరుకుంటున్నాను. ఆ గణేషుని ఆశీస్సులతో ప్రతి ఒక్కరికి యూత్ కమిటీ, అయ్యప్ప నగర్ కమిటీ ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.